కాంట్రాక్టు ఉద్యోగులపై రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం. పదవీ విరమణ పొంది కాంట్రాక్టు కొలువుల్లో కొనసాగుతున్న ఉద్యోగులపై వేటు. 6,729 మందిని విధుల నుంచి తొలగిస్తూ సీఎస్ శాంతికుమారి ఉత్తర్వులు. ప్రధాని మోదీ థాయిలాండ్, శ్రీలంక పర్యటన ఖరారు. ఏప్రిల్ 3, 4 తేదీలో థాయిలాండ్ బిమ్స్టెక్ సదస్సుకు హాజరు. 5, 6 తేదీల్లో శ్రీలంకలో పర్యటించనున్న మోదీ. ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో జపాన్ ప్రతినిధుల బృందం భేటీ. వ్యవసాయం, అంతరిక్షం, అణుశక్తి రంగాల్లో పరస్పర సహకారంపై చర్చ. ఆర్థిక సహకారాన్ని మరింతగా పెంచుకోవాలని నిర్ణయం. భావ ప్రకటనా స్వేచ్ఛపై సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు. ఆరోగ్యకర ప్రజాస్వామ్యంలో భిన్నాభిప్రాయాలను గౌరవించాల్సిందేనని స్పష్టీకరణ. అణిచివేత ధోరణి సరికాదన్న ధర్మాసనం. ఫ్యూచర్ సిటీ యూటర్న్ కాదన్న మంత్రి శ్రీధర్బాబు. హైదరాబాద్ సామర్థ్యాన్ని మరింతగా పెంచే సరైన నిర్ణయమని వెల్లడి. అబద్ధపు ప్రచారాలతో ప్రజల్ని తప్పుదోవ పట్టించవద్దని కేటీఆర్కు సూచన. ఐపీఎల్లో నేడు సీఎస్కేతో తలపడనున్న ఆర్సీబీ. చెన్నై వేదికగా రాత్రి 7:30 మ్యాచ్.